Cartoon TV.
అనగనగా రామాపురం అనే ఒక ఊరు ఉంది. ఆ ఊరిలో కాంతమ్మ గారు, ఆవిడ కోడలు లక్ష్మి నివాసం చేస్తూ ఉంటారు. లక్ష్మికి చెట్ల పెంపకం అంటే చాలా ఇష్టం. వాళ్ళ ఇంటి వెనకాల ఉన్న పెరట్లో వివిధ రకాలైన చెట్లను నాటి పెంచుతూ ఉంటుంది. అలా ఒకరోజు,
అత్తయ్య గారు, మీరు ఇటెళ్ళి వస్తున్నారు?
మన పక్కింటి సరస్వతి గారి దగ్గరికి వెళ్ళొస్తున్నాను లక్ష్మి. మన ఇంట్లో చాలా ఖర్చులున్నాయి కదా, వాటి కోసం డబ్బులు అడిగి తీసుకురావడానికి వెళ్ళొస్తున్నా.
అవునా అత్తయ్య గారు, ఇప్పటికే మనం చాలా కష్టాల్లో ఉన్నాం. అప్పులు కూడా ఎక్కువగానే ఉన్నాయి. మళ్ళీ ఈ సమయంలో సరస్వతి గారి దగ్గర అప్పెందుకు తీసుకొచ్చారు?
ఏం చేయమంటావే, నాకేమన్నా సరదానా అప్పు చేయడం? మన ఇంట్లో పరిస్థితిని బట్టి అప్పు చేయాల్సి వస్తుంది. ఆ దేవుడు మన కష్టాలను ఎప్పుడు తీరుస్తాడో, మన అప్పుల బాధ నుండి మనల్ని ఎప్పుడు విడిపిస్తాడో.
అవునత్తయ్య గారు, దేవుడు మనల్ని కష్టాల నుండి ఎప్పుడు విడిపిస్తాడో, మనకు మంచి రోజులు ఎప్పుడు ఇస్తాడో.
ఇది ఎప్పుడూ ఉండేదే లేకని తినడానికి ఏమైనా భోజనం వండావా లక్ష్మి?
వండాను అత్తయ్య గారు, రండి తినడానికి.
కాంతమ్మ గారు భోజనం చేస్తుండగా వరలక్ష్మి వాళ్ళ ఇంటికి వస్తుంది.
కాంతమ్మ గారు, మీకు డబ్బులు ఇచ్చి ఎన్ని రోజులు అవుతుందండి? మీరు నాకు ఎప్పుడు ఇస్తా అని చెప్పారు? 10 రోజుల్లో మీరు నాకు డబ్బులు ఇస్తా అని చెప్పారు. నెల రోజులు అవుతుంది. ఇప్పటికీ నాకు అసలు లేదు, వడ్డీ లేదు. ఇలా అయితే ఎలా కాంతమ్మ గారు? అయ్యో ఇస్తామక్క, మీరు అలా మాట్లాడకండి. ఇంట్లో డబ్బులకు చాలా కష్టంగా ఉందక్క, అందుకే మీకు తొందరగా ఇవ్వలేకపోయాం.
ఇంకొక 10 రోజులు ఆగు వరలక్ష్మి, నేనే నీకు డబ్బులు తీసుకొచ్చి ఇస్తా. ఇంకా 10 రోజులా? ఇంకెన్ని రోజులు ఆగమంటారు కాంతమ్మ గారు? సరే, ఇప్పుడు మీ మాట చెప్పారు కదా, మీ మాటను బట్టి ఇంకా 10 రోజులు ఆగుతా. 10 రోజుల్లో నా డబ్బులు నాకు తీసుకురాలేదనుకో, మీ ఇంట్లో ఏ సామాను ఉంటే ఆ సామాన్ నేను తీసుకెళ్ళిపోతా.
ఏంటత్తయ్య గారు మనకి అప్పుల బాధలు?
ఏమో లక్ష్మి, ఆ దేవుడు మన నుండి అప్పులు తీసేసే వరకు మనకి అప్పుల బాధలు తప్పవు. లక్ష్మి, నేను అలా బయటికి వెళ్ళొస్తా, కొంచెం పనుంది.
సరే అత్తయ్య గారు, నేను కూడా పెరట్లోకి వెళ్ళి చూసొస్తా.
మన పెరట్లో ఉన్న మొక్కలకి ఈరోజు నీళ్లు పట్టలేదు, వెళ్ళి నీళ్లు కూడా పట్టు.
సరే అత్తయ్య గారు.
కాంతమ్మ గారు బయటికి వెళ్తారు. లక్ష్మి పెరట్లోకి వెళ్తుంది. పెరట్లో ఉన్న మామిడి చెట్టు దగ్గరికి వస్తుంది.
ఈ మామిడి చెట్టు ఏంటి ఇంత తొందరగా మామిడికాయలు కాసింది? నిన్ననే చూసా కదా, నిన్ననే ఈ మామిడి చెట్టుకు పూత పట్టింది. ఇంత తొందరగా ఎలా కాసింది? అయినా ఈ మామిడికాయల రంగు ఏదో తేడాగా ఉందేంటి? బంగారు రంగు కనిపిస్తుంది ఏంటి ఈ కాయలు? ఒకటి తెంపి చూద్దాం. ఇక్కడ తెంపడానికి కూడా ఏది లేదే. ఈ మామిడి చెట్టు, నాకు ఒక మామిడికాయ ఇస్తావా? నలుగురితోటి మామిడికాయ పడిందేంటి? ఈ మామిడి చెట్టుకు చెవులు కూడా కనిపిస్తున్నాయా? కొంపదీసి ఇదేమైనా మాయా మామిడి చెట్టా? వెంటనే వెళ్ళి ఈ విషయం అత్తయ్య గారికి చెప్పాలి.
అత్తయ్య గారు, అత్తయ్య గారు, మీరు తొందరగా బయటికి రండి.
ఏమైందే అలా అరుస్తున్నావు?
అత్తయ్య గారు, మన పెరట్లో ఉన్న మామిడి చెట్టు బంగారు రంగు మామిడికాయలు కాసింది అత్తయ్య గారు. అంతేకాదు అత్తయ్య గారు, నాకు ఒక మామిడికాయ కావాలి అని నేను ఆ మామిడి చెట్టును అడగడం పూర్తి కాకముందే ఆ మామిడి చెట్టు నుండి ఒక మామిడికాయ కింద రాలి పడింది అత్తయ్య గారు. అది చూసి నాకు ఆశ్చర్యం వేసింది. ఆ విషయం మీకు చెప్పాలని నేను పరిగెత్తుకుంటూ మీ దగ్గరకు వచ్చా.
ఏంటి లక్ష్మి, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఒకవైపు మనకు అప్పుల బాధలున్నాయి, మళ్ళీ నువ్వు ఇప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావేంటి? మామిడి చెట్టు ఎప్పుడైనా బంగారు కాయలు కాసిందా? ఆ మామిడికాయ పండినట్టుంది లక్ష్మి, అందుకే నీకు బంగారు రంగులో కనిపిస్తుంది అనుకుంటా.
లేదత్తయ్య గారు, మామిడికాయ పండితే ఎలాంటి రంగులో ఉంటుందో నాకు తెలీదా? ఒకసారి మీరే వచ్చి చూడండి అత్తయ్య గారు.
సరే పద లక్ష్మి, నువ్వు చెప్తే వినవు. సరే పద, పెరట్లోకి వెళ్ళి మామిడి చెట్టును చూద్దాం.
అలా కాంతమ్మ, లక్ష్మి వాళ్ళిద్దరూ కలిసి పెరట్లో ఉన్న బంగారు పండ్లనిచ్చే మామిడి చెట్టు దగ్గరికి వెళ్తారు.
అత్తయ్య గారు, నేను చెప్పిన మామిడి పండుగ ఇదే, చూడండి ఒకసారి.
అవునే కోడలా, ఈ మామిడి చెట్టుకున్న మామిడికాయలన్నీ బంగారు రంగులోనే ఉన్నాయంటే ఆ కింద రాలిపడిన మామిడి పండు కూడా బంగారు రంగులోనే ఉంది. అవునే కోడలి పిల్ల, నువ్వు చెప్పింది నిజమే అనిపిస్తుంది. ఒకసారి నేను కూడా ట్రై చేస్తా. మామిడి చెట్టు, మాకొక గంపెడు మామిడికాయలు ఇవ్వు. చెప్పడం పూర్తి కాకముందే మామిడి పండ్లతో నిండిన బుట్ట వచ్చింది.
నేను చెప్తున్నాను కదా అత్తయ్య గారు, ఇదొక మాయా మామిడి చెట్టు అనుకుంటా.
మనం చెప్పే మాటలు ఈ మామిడి చెట్టు వింటుంది కదనే. ఈ మామిడి చెట్టునే అడుగుదాం, ఈ మామిడి చెట్టు ఎవరో.
అవునత్తయ్య, మీరు చెప్పింది నిజమే. హే మామిడి చెట్టు, నువ్వేంటి బంగారు రంగు మామిడికాయలు కాస్తున్నావు? నేనొక మాయా మామిడి చెట్టుని. మీ కష్టం చూడలేక నేనే మీ ఇంటికి వచ్చా. ఈ బంగారు పళ్ళన్నీ మీకోసమే. మీరు ప్రతిరోజు నాకు నీరు పోసి నన్ను ఎంతో ప్రేమతో పెంచారు, ఎంతో ప్రేమగా చూసుకున్నారు. మీ కష్టాన్ని నేను తీర్చకపోతే ఎలా? ఈ బంగారు పండ్లన్నీ మీరు తీసుకొని మీ అప్పులన్నీ ముట్టజెప్పండి. అలాగే మీరు ఈ బంగారు పండ్లను ఉపయోగించుకొని మీరు ధనవంతులు కండి. చాలా కృతజ్ఞతలు మాయా చెట్టు. మాకు దేవుడు ఏ రూపంలోనో సహాయం చేస్తాడని ఎదురు చూసాం. ఇప్పుడు నీ రూపంలో దేవుడు మాకు సహాయం చేస్తున్నాడు.
చాలా సంతోషం మాయా చెట్టు. ఈ బంగారు మామిడి పండ్లన్నీ మా కోసమేనా?
ఈ బంగారు పండ్లన్నీ మీకోసమే కాంతమ్మ గారు. ఈ బంగారు మామిడికాయలన్నీ మీరే తీసుకోండి.
చాలా సంతోషం మాయా చెట్టు. మరి మేం వెళ్ళొస్తాం.
క్షేమంగా వెళ్ళిరండి.
కాంతమ్మ గారు, లక్ష్మి ఆ మాయా మామిడి చెట్టు నుండి వచ్చిన బంగారు మామిడి పండ్లను ఉపయోగించుకొని వాళ్ళ అప్పులన్నీ తీర్చుకుంటారు. ఆ ఊరిలో అందరికంటే వీళ్ళే ఎక్కువగా ధనవంతులవుతారు. మీకు ఈ స్టోరీ గనక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన Cartoon TV అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా.